ఈ నాన్వేష్ని అన్ఫాలో చేయండి అని ఒక వీడియో చేస్తే చాలా మంది మంచి సపోర్ట్ చేశారు. కానీ కొంతమంది కొన్ని ప్రశ్నలు అడిగారు. వీడేమైనా డబ్బులు దొబ్బాడా అనేది ఒక ప్రశ్న. లలిత్ మోడీని, అలాగే విజయ్ మాల్యాని, నీరవ్ మోడీని ఇలాంటి వాళ్ళందరినీ ఇండియా రప్పించడం చేత కాదు, కానీ ఇలాంటి వాళ్ళని మాత్రం ఎక్కేస్తారా అంటూ అన్నారు. మరి వీళ్ళకి సమాధానం మనం చెప్పాలి కాబట్టి ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, వీడు మీ జేబులో డబ్బులు దొబ్బాడు. ఎలాగో చెప్తాను. వీడికి లైకులు కొట్టింది ఎవరు? ఫాలో చేసింది ఎవరు? మీరు. అదే మీ కరెన్సీ. మీ లైకులు కొట్టడమే వాడి కరెన్సీ. మిమ్మల్ని మ్యానిపులేట్ చేసి, ఇన్ఫ్లుయెన్స్ చేసి వాడు మీ చేత లైకులు కొట్టించి వీడియోలు చూపించాడు. చూపించడం వల్లనే వాడికి డబ్బులు వచ్చాయి. మరి మీ వల్ల డబ్బులు వాడికి వెళ్తున్నాయి కదా, అంటే నీ జేబులో డబ్బులు ప్రత్యక్షంగా పోతేనే పోయినట్టు కాదు, అర్థమైందా? నీ సమయాన్ని వాడు వృధా చేశాడుగా, ఓకేనా? ఇంత చిన్న నాలెడ్జ్ నీకు లేకపోతే నేనేం చేయలేను. ఇక చాలా మంది అంటున్నారు పెద్ద పెద్ద స్కామర్లు అందరూ వెళ్ళిపోయారు కదా అని. వాళ్ళు తీసుకొస్తారు, అది ప్రభుత్వం చూసుకుంటది, మన చేతిలో లేదు కదా, నువ్వు నేను చేయలేం కదా. ప్రభుత్వం ఆ ప్రాసెస్లోనే ఉంది. విజయ్ మాల్యా చేత చాలా డబ్బులు కట్టించుకున్నారు, వాళ్ళని తీసుకొచ్చే పనిలోనే ఉన్నారు, అది అవుతుంది. కాకపోతే అది ఒక పెద్ద ప్రాసెస్, అది అంత ఈజీ కాదు. ఇప్పుడు నీ చేతిలో ఏముందో అది చెయ్యి, అంతేగాని ప్రశ్నించడమే కాదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి అసలు వీడిని క్షమించకూడదు. ఎందుకంటే మన దేశాన్ని తిట్టిన వాడిని గురించి మనం ఆలోచించి వాడికి పాజిటివ్గా మెసేజ్లు పెట్టడం, వాడి మీద వీడియోలు చేసే వాళ్ళని తిట్టడం ఇదైతే కరెక్ట్ కాదు. కొంచెం బుర్ర పెట్టి ఆలోచించండి.